హాయ్ అండి, welcome to simple life with Mani. నమస్తే అండి. ఈరోజు మన రెసిపీ మామిడికాయలతోటి బెల్లం ఆవకాయ అండి. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: మామిడికాయలు తీసుకున్నానండి, ముక్కలు కట్ చేసి తెచ్చుకున్నాను. ఒక 20 మామిడికాయలు ఇవి. స్వీట్ ఆవకాయకి కలెక్టర్ మామిడికాయలు అయితే బాగుంటాయి. వీటిని జీడి తీసేసి శుభ్రంగా తుడుచుకొని క్లీన్ చేసుకోవాలండి. పైన పొరలాడిది కూడా తీసేయాలి శుభ్రంగానే. తుడిచేసి శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకోవాలి ముక్కలన్నీ. వాటి మధ్యలో జీడి ఇంకా తెల్ల తొక్కలాగా ఇవి ఉంటాయి అన్నమాట. పొడిగా గుడ్డతో పట్టుకొని శుభ్రంగా క్లీన్ చేయాలి. క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి ఇవన్నీ. వాళ్ళు కట్ చేసి అలా తెచ్చి పడేస్తారండి, మనం అన్నీ క్లీన్ చేసుకోవాలి వాటిని. 20 మామిడికాయలు ఇవి, కలెక్టర్ మామిడికాయలు. డ్రై క్లాత్తో తుడుచుకోవాలి. వాటికేమో ఆవు పిండి అండి, పావు కేజీ తీసుకున్నాను. శుభ్రంగా ఎండబెట్టాను, ఎండబెట్టి మిక్సీ తీసాను. తెల్లుల్లి చిన్న కప్పుతో తీసుకున్నాను. మెంతి పౌడర్ అనమాట. ఆవపిండి ఒక పావు కేజీ అండి ఆవపిండి. సాల్ట్ ఒక పావు కప్పు తీసుకున్నాను. మెంతి పౌడరు ఒక 3 స్పూన్స్ మెంతులు మిక్సీ చేశాను. కారం పావు కేజీ తీసుకున్నానండి, పావు కేజీ కొంచెం తక్కువ ఉంటుంది. పసుపు ఒక 2 స్పూన్లు. ఆయిల్ చిన్న గిన్నెతో తీసుకున్నానండి. స్వీట్ ఆవకాయకి ఆయిల్ కారం తక్కువే పడతాయి. తెల్లుల్లి ఇవన్నీ శుభ్రంగా ఎండలో పెట్టుకోవాలండి. ఈ ఆవపిండి కూడా ఆవాలు కూడా ఎండలో పెట్టుకోవాలి, శుభ్రంగా పెట్టుకొని మిక్సీ చేసుకోవాలి. బెల్లం 3 కేజీలు తీసుకున్నాను. తర్వాత ఒక కళాయి పెట్టుకుందామండి. అందులోని ఆవపిండి ఒక పాత్ర ఏదైనా తీసుకొని అందులో ఆవపిండి వేసుకున్నాను. పావు కేజీ పట్టిందండి ఆవపిండి నాకు, పావు కేజీ ఇది. అందులో కారం ఒక కప్పు తీసుకున్నాను, పావు కేజీ కారం ఇది. మెంతి పౌడర్ అండి ఒక 3 స్పూన్స్ వేసుకోవాలి. పసుపు 2 స్పూన్స్. తెల్లుల్లి తొక్కలు తీసుకొని శుభ్రంగా ఎండలో పెట్టుకున్నానండి. ఎండలో పెట్టుకున్నవి తెల్లుల్లి ఒలిచేసినవి ఇందులో వేసుకోవాలి. శుభ్రంగా కలుపుకోవాలండి. ఇది చేతులు తడి లేకుండా డ్రైగా ఉండాలండి. చేతులు ఇందులో కలిపాము పాత్రలు అన్నీ కూడా తడి లేకుండా ఉంటే మనకి 2 ఇయర్స్ వరకు ఉంటుంది ఆవకాయ.
శుభ్రంగా కలిపానండి, కలిపి పెట్టుకోవాలి ఇదంతానా. ఇందులో సాల్ట్ కూడా వేసాను. సాల్ట్ ఒక పావు కప్పు పట్టిందండి. శుభ్రంగా కలుపుకోవాలి. ఇది సాల్టు కారం తక్కువే పడతాయి, ఆయిల్ కూడానా. నేను చెప్పే కొలతలతో వేసుకుంటే బాగుంటుంది ఆవకాయ. శుభ్రంగా కలుపుకోవాలండి మొత్తం అంతానా. నెక్స్ట్ ఏమో ముక్కలు ఒక ప్లేట్లో తీసుకున్నానండి. తీసుకొని ఆయిల్ శుభ్రంగా పట్టించాలి ముక్కలకి, మామిడికాయ ముక్కలకి. వేరుశనగ నూనె తీసుకున్నానండి నేను. శుభ్రంగా ఇలా ముక్కలన్నిటికీ పట్టించాలి. మీకు పెద్ద ప్లేట్ కలిపిన దానికి ఫ్రీగా ఉంటే మా పెద్ద ప్లేట్ పెట్టకుండా ఎక్కువ ముక్కలేసి కలుపుకోవచ్చండి, బాగుంటుంది. నాకు ప్లేట్ చిన్నదైపోవడం ఇలా కలుపుతున్నాను. దాని మీద ఈ కలిపి ఉంచుకున్న ఈ ఆవపిండి పౌడర్ అంతా ఇలా వేస్తూ కలపాలి శుభ్రంగా. ముందు ఆయిల్ ముక్కలో పట్టించి ఉంచితే ఈ పౌడర్ అంతా బాగా అంటుకుంటుంది, బాగా పడుతుంది దానికి. వేరుశనగ నూనె తీసుకోండి, బాగుంటుంది. ఇలా శుభ్రంగా కలుపుకోవాలి ఇలాగా. నెక్స్ట్ బెల్లం కూడా అందులో వేసుకోవాలండి. బెల్లం కూడా వేసి శుభ్రంగా కలుపుకోవాలి. అలా అన్ని ముక్కలు ప్లేట్లోకి వేసుకొని అన్నీ ఇలా కలుపుకొని ఒక డబ్బాలోకి వేసుకోవాలండి.
శుభ్రంగా అలా కలుపుకోవాలండి, కింద నుంచి మీదకి అలా చక్కగా నీట్గాన. మనం వాడే పాత్రలన్నీ కూడా డ్రైగా ఉండాలండి. ప్లేటు మొత్తం చేతులు కూడా అన్నీ డ్రైగా ఉండాలి. తడి అనేది తగలకుండా ఉంచుకోవాలండి. తడి తగిలితే ఆవకాయ పోతుంది, స్టోరేజ్ ఉండదు. ఇలా చేసుకుంటే నీట్గా 2 years వరకు చక్కగా నీట్గా ఉంటుందండి. ఏంటి పాడవకుండా చక్కగా ఉంటుంది. మొత్తం అంతా ఇలా పట్టించేయాలండి ముక్కలకి. అలా నెక్స్ట్ మళ్ళీ ఇవి డబ్బాలో వేసేయాలి. డబ్బాలో వేసి మళ్ళీ ఇంకొక కొంచెం ముక్కలు తీసుకొని ప్లేట్లోకి మళ్ళీ ఆవపిండి అంతా వేసి బెల్లం వేసి శుభ్రంగా కలుపుకోవాలి. మళ్ళీ డబ్బాలకు వేసేస్తున్నానండి. ఇది కొంచెం ముక్కలు అయితే ఒకేసారి కలిపేసుకుంటే అయిపోతుంది. కొంచెం ఎక్కువ ముక్కలు కాబట్టి ఇలాగా కలుపుకుంటున్నాను. మళ్ళీ కొంచెం ముక్కలు తీసుకున్నానండి. తీసుకొని అన్నీ వేసాను. ఆవపిండి ఆయిల్ అన్నీ వేసి కలుపుకున్నాను. బెల్లం అంతా వేసి మళ్ళీ అలా అన్ని ముక్కలు అయినంత వరకు అలా కలిపేసుకొని డబ్బాలో వేసేసుకోవాలండి అన్నీని. స్వీట్ ఆవకాయకి కలెక్టర్ మామిడికాయలు తీసుకుంటే బాగుంటాయండి. ఇవన్నీ ఇలా కలుపుకొని వేసేసి 3 days అలా ఉంచేయాలండి. మధ్యలో ఒకసారి కలుపుకోవాలి. 3 days అలా పక్కన పెట్టేసి ఉంచేయాలి. అలా నూనె వేసుకుంటూ ముక్కల మీద నూనె వేసి కలిపేయాలండి. ముక్కలన్నీ పట్టించేయాలండి ముక్కలకి. నాకు ఆ గిన్నెతో గిన్నె నూనె పట్టిందండి. మళ్ళీ పౌడర్ అది వేసేసి ఆవపిండి వేసేసి తెల్లుల్లి, ఆవాలు, సాల్టు అన్నీ ఎండలో పెట్టాలండి. ఎండలో ఒక రోజంతా ఎండలో పెట్టేసి ఉంచాలండి. శుభ్రంగా పెట్టిన తర్వాత మిక్సీ చేసుకోవాలి అన్నీని. ఇలా అన్నీ కలిపేసి వేసేసుకోవాలండి.
బెల్లం కూడా వేసుకున్నాను. అన్నీ డబ్బాలోకి వేసాక అన్నీ శుభ్రం కలిసిపోతాయండి. కలిసిపోయిన 3 డేస్ వరకును జ్యూస్ అంతా ఊట దిగిపోతుంది. 3 డేస్ పక్కన పెట్టేసి అలా ఉంచేయాలన్నమాట ఇవి. ఆ 3 డేస్ మధ్యలో ఒక్కసారి కలుపుకుంటే సరిపోతుంది. తడి తగిన ప్లేస్లో ఎక్కడో పెట్టుకోవాలండి, తడి గట్ట ఎక్కడ తగలకుండా. శుభ్రంగా కలుపుకున్నాను. నెక్స్ట్ ఇవన్నీ డబ్బాలో వేసేస్తున్నాను. మళ్ళీ కలిపిస్తానండి, వేస్తాను ఇందులోని. ఇవి వేయండి. ఇవి మూత పెట్టేసుకుందాం. పెట్టేసుకొని పక్కన 3 డేస్ వరకు పక్కన పెట్టేసి ఉంచేద్దాం. ఇలాగా వీటిని మధ్యలో ఒకసారి కలుపుకోండి. 3 డేస్ మధ్యలోని పెట్టానండి. 3 రోజుల తర్వాత అండి ఇది 3 డేస్ అయిపోయింది తర్వాత అనమాట. ఇది శుభ్రం కలుపుకొని కలపాలి ఒకసారి. 3 డేస్ ఉంచిన తర్వాత ఇలా ఊట దిగిపోద్దండి శుభ్రంగాన. ఇప్పుడు ఈ ముక్కలనేమో వేరేగా ప్లేట్లోకి వేసుకోవాలండి. వేరు చేయాలి ముక్కల్ని ఊటని కలిపి. ఒక ప్లేట్ తీసుకుందాం. ప్లేట్లోకి ఇవన్నీ వేద్దాం. ముక్కలన్నీ కలిపేసి 3 డేస్ ఊరిన తర్వాత ఈ ముక్కలు అనమాట ఇవి. 3 డేస్ తర్వాత ఇవన్నీ ఇలాగ చేసుకొని ఇలా గరిటె పెట్టి తీసుకొని ప్లేట్లో వేసుకుందాం. ఇలాగా అన్నీ ఇలా తీసుకుందాం అండి జాగ్రత్తగా. గరిటెలు అన్నీ డ్రైగా ఉండాలండి, తడి ఏం దేనికి ఉండకూడదు అసలు. శుభ్రంగా ఇలా గట్టి పిండుకుందాం. పిండుకొని తీసుకుందాం. ఇలాగా తీసుకొని ఇవి 3 డేస్ వరకు ఎండలో పెట్టాలండి. ఊట మట్టుకు ఊట, ముక్కలు మట్టుగా ముక్కలను ఎండలో ఉండాలి. 3 రోజులు ఎండాలి అవి.
వేరు చేస్తానండి. ఊట మటుకు ఊర, ముక్కలు మటుకు ముక్కలను. వీటిని ఎండలో వేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ ప్లేటు సరిపోదు కాబట్టి కింద నేను ప్లాస్టిక్ షీట్ ఒకటి వేసేసి వేసానండి. ప్లాస్టిక్ కవర్ మీద వేస్తాను నేను ఇవన్నీ. వాటిని ప్లాస్టిక్ కవర్ వేసి కవర్ మీద వేసాను. క్లాత్ కింద వేసి దాని మీద కవర్ వేసానండి. కవర్ వేసి దాని మీద ఎండలో వేసాను. ఊట వేరేగా ఎండ పెట్టుకుందాం. వీటి మీద నెట్ కప్పుకుందాం. నెట్ కప్పుకోవాలండి కంపల్సరీగా. 3 రోజులు ఎండాలి ఇలాగా. 3 డేస్ వరకు ఎండ సరిపోతుంది. ఇగో నెట్ కప్పుకున్నాను. ఇలా వేసుకోవాలండి నెట్. 3 డేస్ ఇలాగా ఎండాలండి ఇవన్నీ. 3 డేస్ అయిపోయింది. ఇగో ఇలా ఎండాయి ముక్కలన్నీ ఎండిపోయి ఊట బాగా ఎండిందండి బాగాన. ఇప్పుడు ఈ రెండు ఇందులో కలిపేద్దాం. ఓట్లో ఈ ముక్కలన్నీ వేసేద్దాం. ఇలాగా ఈ ఎండిపోయిన ముక్కలన్నీ ఈ ఊటలో వేసేద్దాం. ఇలాగా శుభ్రంగా వేసేయాలండి ఇవన్నీ జాగ్రత్తగాన. తుల్లుతాయండి, ఊట తుల్లుతుంది, మెల్లగా వేయండి జాగ్రత్తగాన. ఇవన్నీ వేసేసి శుభ్రం కలపాలండి. కలిపేసిన తర్వాత దీంతో పాటు అలాగా ఒక రోజు ఎండలో పెట్టేయాలండి. డబ్బాతో అలాగా ముక్కలు కలిపిన ముక్కలు ఒక రోజు ఎండితే సరిపోతాయి. 3 డేస్ ఎండిన తర్వాత ముక్కలు ఇలా అయిపోతాయి. వీటిని ఇలా జాగ్రత్తగా ఇలా వేసుకుందాం. మెల్లగా వేసుకోవాలి, తులుతుంది ఊట. శుభ్రంగా కలుపుకోవాలి. శుభ్రంగా కలపాలండి. కలిపేసి ఒక రోజు ఇలాగా ఎండలో పెట్టేసి సరిపోతాయి అన్నమాట. ఒకరోజు ఎండలో పెట్టేసి స్టోర్ చేసుకోవచ్చు. ఇంకా 2 ఇయర్స్ వరకు చక్కగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఈ కొలతలతో చేసి చూడండి. ఇలా ఎండలో పెట్టేద్దాం. ఒక రోజంతా ఎండాలండి. ఇలాగా ఈ ఊటతో సహా కలిపిన ముక్కలు ఎండలో పెట్టేయాలి ఒక రోజంతానా. ఒక రోజు పెడితే సరిపోతుంది. రెడీ అయిపోయిందండి ఆవకాయ. ఆవకాయ రెడీ అయిపోయిందండి. ఒకరోజు ఎండలో పెట్టండి, ఇది రెడీ అయిపోయింది. మూత పెట్టేసి స్టోర్ చేసుకోవడమే. ఇంకా. ఒకసారి.